ఎలా ఉంది కూటమి ప్రభుత్వం? గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఎలా ఉందంటారు? ఇప్పుడు ఎలా ఉందంటారు?
జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఆయన పథకాలన్నీ అమలుపరిచారు.
ఆ!
ఇప్పుడు పొజిషన్ చూస్తే చాలామంది
దగ్గర. ఆ!
కొన్ని ఇబ్బందులు పడుతున్నారు.
ఆ!
ఏంటి ఇబ్బందులు అంటే ఫ్రీ బస్ వేసారు, ఆటోలు ఇబ్బంది పడుతున్నారు.
అవును.
నెక్స్ట్ ఇంకోటి వచ్చి కొన్ని డ్వాక్రా మహిళలు కొన్ని చేస్తా అన్నారు, ఏవి కూడా అమలు లేవు,
ఆ! డ్వాక్రా మహిళలు ఏమి లేవు. ఆ!
అమలు లేవు.
ఆ!
దాన్ని బట్టి మరి ప్రభుత్వం పర్వాలేదు అనుకోవాలా లేదనుకోవాలా చెప్పండి.
ఆ! ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థను రద్దు చేశారు. వాహనాలు తీసేశారు. ఎలా అనిపిస్తుంది అసలకి?
వాళ్ళు ఉన్నప్పుడు అండి వృద్ధాప్యంలో ఉన్న ముసలోళ్ళు కూడా ఇంటికి వెళ్ళి జగన్ గారి కార్యక్రమంలో వృద్ధాప్యంలో ఉన్న ముసలోళ్ళు కూడా ఇంటికి వెళ్ళి పింఛన్లు ఇచ్చారు.
అవును.
ఈ రోజు నా పరిస్థితి ఎలా ఉంది? వృద్ధాప్యంలో బియ్యం తెచ్చుకోవాలంటే స్టోర్కి వెళ్ళాలి.
అవును.
వాహన మిత్ర అన్నారు, ఇప్పుడు వరకు వాహన మిత్ర ఎవరికి డ్రైవర్లు కానీ ఎవరికి ఏమి ఇవ్వాలి
ఆ! ఏం రాట్లా.
ఏముంది
ఆ! ఏంటి ఇప్పుడు దేశంలోనే అత్యధిక క్రిమినల్ కేసులు ఉన్న వ్యక్తి చంద్రబాబు నాయుడు అంటున్నారు ఏంటి? నిజంగానేనంటారా?
అంటే అంత ఇప్పుడు అవన్నీ మనం మాట్లాడేంత ఇది లేదు మనం.
3 ఏళ్ళ కంప్లీట్ అయిద్దా అమరావతి?
ఏమండి
అమరావతి కంప్లీట్ అయిద్దా 3 ఏళ్ళలో?
అమరావతి
అయిపోద్దా 3 ఏళ్ళలో?
ఏమో అంతా ఆయన చేతిలో ఉంది, మనం ఏం చెప్పగలం.
ఓకే.